నేను నా ఎనిమి ఎపిసోడ్ 28. ఆమె కొంచెం కుదుట పడిన తర్వాత ఈ విషయం వేరే సీన్లో బిజీగా ఉన్న ధ్రువ్కి చెప్పేసరికి షూట్ ఆపేసి మరీ ఆమె దగ్గరకు వస్తాడు ధ్రువ్. అతను అలా పరుగు పరుగున రావడం చూసి, అబ్బా అప్పుడే నీకు విషయం చెప్పేశారా అని క్రూ వైపు కొంచెం చిరుకోపంగా చూస్తుంది ఆకాంక్ష. అది చూసిన ధ్రువ్, వాళ్ళని ఎందుకు అలా చూస్తున్నావు అని ఆమె దగ్గర నుంచి తింటున్న ప్లేట్ తీసుకొని, సరిగ్గా తినడం కూడా రావట్లేదు అక్కి నీకు ఈ మధ్య అంటూ ఆమెకి తినిపిస్తూ, ఇట్లా చేస్తే కనుక రోజు నీకు నేనే పెడతా అని అంటాడు. అతను ఆమెకి తినిపిస్తూ ఉంటే ఆ ప్లేట్లో నుంచే ముద్దలు తీసుకొని అతనికి ఆమె తినిపిస్తుంది. వీళ్ళని దూరం నుంచి ఒకరు వీళ్ళకి తెలియకుండా ఫోటోలు తీస్తూ ఉంటారు. అలా ఒకరికొకరు తినిపించుకుంటూ భోజనం ముగించిన తర్వాత ఆ రోజుకి షూట్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్తారు. లోపలికి వెళ్ళడం ఆలస్యం, వాళ్ళని చూసిన స్నోగాడు ఎగురుకుంటూ వచ్చి అక్కీ భుజం మీద వాళ్తాడు. స్నో, మమ్మీ నువ్వు వెళ్ళినప్పటి నుంచి ఎంత బోర్ కొట్టిందో. హే స్నో బంగారం, ఆమె తిన్నాడా నా స్నో కన్నులు అని ఆకాంక్ష అంటే, ఎక్కడ ఆకాంక్షమ్మా, మీరు వెళ్ళిన తర్వాత కొంచెం తిన్నాడు, మళ్ళీ ఏం తినలేదు, అప్పటి నుంచి ఇల్లంతా ఎగురుతూనే ఉన్నాడు, ఓపిక అవ్వలేదో ఏమో మరి అని లక్ష్మి అనేసరికి, వాళ్ళ డాడీ జంట పక్షిని తెస్తానన్నాడుగా, అందుకే హుషారుగా ఉన్నట్టున్నాడు. స్నో, అవును మమ్మీ, ఎప్పుడెప్పుడు వెళ్ళి జంట పక్షిని తెచ్చుకుందామా అని వెయిటింగ్ నేను అనుకొని వెళ్ళి ధ్రువ్ మీద వాళ్తాడు. ఏంట్రా మీ అమ్మతో కబుర్లు అయిపోయాయా, నా దగ్గర చేరావు? స్నో, ఆహా డాడీ నువ్వు ఇలా మాట్లాడడం ఏం బాలేదు, జంట పక్షిని కొనిస్తాను అని ఇప్పుడేంటి ఇలా ప్లేట్ మార్చేస్తున్నావు? అయ్యో జంట పక్షిని కొంటానన్నావుగా, తీసుకుని వెళ్ళు, లేకుంటే వాడు ఈరోజు నిన్ను వదలడు అని ఆకాంక్ష అనేసరికి, అబ్బో ఇంకా నా మీద ప్రేమతో నా దగ్గరకు వచ్చావు అనుకున్నాను రా, జంట పక్షి కోసమా? స్నో, అంటే డాడీ నీ మీద ప్రేమ కూడా ఉంది, కానీ ఇప్పుడు మాత్రం జంట పక్షి కావాల్సిందే. సరే సరే ఫ్రెష్ అయ్యి వస్తాను, కాసేపు వెయిట్ చేయరా దొంగ ఫెలో. స్నో, డాడీ ఇలా అంటే నేను మళ్ళీ అలుగుతా. అమ్మో అయినా ఇప్పుడు అలిగితే జంట పక్షిని కొనడు, జంట పక్షి వచ్చాక అప్పుడు అలుగుదామా? అదే కరెక్ట్ స్నో, నువ్వెంతైనా గ్రేట్ రా అని వాణ్ణి వాడే పొగుడుకుంటాడు. ఆ తర్వాత ధ్రువ్ ఫ్రెష్ అయ్యి వచ్చి ఆకాంక్షని స్నోగాడిని తీసుకొని రమ్మనడంతో, నేను రాలేను ధ్రువ్, నువ్వు వెళ్ళరా. ఏమైంది బంగారం నీరసంగా ఉన్నావు అని ధ్రువ్ కంగారుగా అడిగేసరికి, ఏం లేదు నాన్న, పీరియడ్స్ వచ్చాయి అంతే. నువ్వు బాగానే ఉన్నావు కదా, క్రాంప్స్ ఏం లేవుగా? ఆమె ఎక్కడ క్రాంప్స్ ఉన్నాయని చెప్తే ఇప్పుడు జంట పక్షి కోసం వెళ్ళడం మానేస్తాడు అని, అలాంటిదేమీ లేదు అని చెప్తుంది ఆకాంక్ష. నిజం చెప్పక్కి, ఇందాకటి కంటే ఇప్పుడు పేలుగా కనిపిస్తున్నావు.
అదేం లేదు కన్నులు, నిజంగానే నేను చాలా బాగున్నాను, నువ్వు వెళ్ళి ఫీమేల్ బర్డ్ని తీసుకొనిరా అని చెప్పి వాళ్ళని పంపిస్తుంది. స్నోగాడు ధ్రువ్ ఇద్దరు బర్డ్ షాప్కి వెళ్తారు. అక్కడ షాప్ అతన్ని ఫీమేల్ పావురం చూపించమని ధ్రువ్ అడిగేంతలో స్నోగాడు అటు ఇటు చూస్తున్నవాడు కాస్త సడన్గా ఒక చోట వాడి కళ్ళు స్టక్ అయిపోతాయి. ఒక తెల్లని పావురం చింతపిక్క రంగు కళ్ళతో ఎర్రటి ముక్కుతో చూడ్డానికి అచ్చం స్నోగాడి కోసమే పుట్టిన జంట పక్షిలా కనిపిస్తుంటే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా దాని దగ్గరికి ఎగురుకుంటూ వెళ్తాడు స్నో. వాడు అలా ఎగరగానే రే స్నో ఆగు అంటూ కంగారుగా వాడి వెనకే వెళ్తాడు ధ్రువ్. వాడు సరాసరి వెళ్ళి ఆ ఫీమేల్ బర్డ్ దగ్గర వాలడంతో వాడి వెనకే వచ్చిన ధ్రువ్, ధ్రువ్ వెనకే వచ్చిన షాప్ అతను వాడి వేషాలు చూసి నవ్వుతారు. అమ్మ దొంగ ఫెలో, నీ జంట పక్షిని నువ్వే వెతుక్కున్నావా? హా సార్, రెండు చూడ్డానికి చాలా బాగున్నాయి, మీరు దాన్నే తీసుకుని వెళ్ళండి అని షాప్ అతను చెప్పేసరికి మా స్నోగాడికి నచ్చింది కదా, దాన్నే తీసుకుని వెళ్తాను, రెండింటికి ఫుడ్ అలానే కొంచెం పెద్ద కేసు చూపించండి అని చెప్తాడు ధ్రువ్. ధ్రువుని షాప్ అతను గుర్తుపట్టలేదా అని అడగకండి, తెలుసుగా మన బాబు బయటకు వస్తే ఫుల్ మాస్క్, గాగుల్స్, క్యాప్ అన్నీ పెట్టుకొని వస్తాడనమాట. ఆ షాప్ అతను ధ్రువ్కి కావాల్సిన అన్నీ ఇచ్చి తర్వాత మన స్నోగాడిని అలానే వాడి జంట పక్షిని రెండింటిని కలిపి ఒక కేజ్లో పెట్టి ఆ కేజ్ని ధ్రువ్ చేతికి ఇస్తాడు. వాటిని తీసుకొని ఇంటికి స్టార్ట్ అయ్యి మధ్యలో ఆకాంక్ష పీరియడ్స్ అని చెప్పడం గుర్తొచ్చి ఒక షాప్ దగ్గర ఆగి ఆమె కోసం చాక్లెట్స్, ఆ పక్కనే ఫ్లవర్స్ అమ్ముతూ కనిపిస్తుంటే వాళ్ళ దగ్గర ఒక ఫ్లవర్ బొకే తీసుకుంటాడు. అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చి ఆకాంక్ష హాల్లో లేకుండా ఉండడం చూసి లక్ష్మి ఆంటీని ఆకాంక్ష ఎక్కడా ఆంటీ అని అడిగితే, మీరు వెళ్ళాక ఆకాంక్షమ్మకి బాగా కడుపులో నొప్పిగా ఉంది అని రూమ్లోకి వెళ్ళి పడుకున్నారు బాబు అని చెప్తుంది లక్ష్మి. నేను వెళ్ళినప్పుడు బాగానే ఉంది కదా ఆంటీ, మరి ఇంతలోనే కడుపులో నొప్పి రావడం ఏంటి అని అతను కంగారుగా అడుగుతూ ఉంటే, మీరు ఎక్కడ వెళ్లకుండా ఉంటారో అని అలా చెప్పినట్టున్నారు బాబు, అప్పటికే అమ్మకు కడుపులో నొప్పిగానే ఉంది అనే విషయం నాకు అర్థమైంది అని మళ్ళీ లక్ష్మినే మాట్లాడుతూ, ఉండండి బాబు ఇప్పుడే హాట్ ప్యాక్ తీసుకొస్తాను, అది తీసుకెళ్ళి ఆకాంక్షమ్మకు పెట్టండి, అప్పుడు కడుపులో నొప్పి తగ్గుతుంది అని చెప్పి హాట్ ప్యాక్ రెడీ చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది లక్ష్మి. లక్ష్మి హాట్ ప్యాక్ తెచ్చేలోపు స్నోగాడిని అలానే కొత్త పక్షిని ఒక ప్లేస్లో పెట్టి వాటికి కావాల్సిన ఫుడ్ అంతా అక్కడే అరేంజ్ చేస్తాడు ధ్రువ్. ఈలోపు లక్ష్మి హాట్ ప్యాక్ తెచ్చేసరికి అది తీసుకొని అలానే అతను తీసుకొచ్చిన చాక్లెట్స్, ఫ్లవర్స్ తీసుకొని ఆకాంక్ష దగ్గరికి వెళ్తాడు. రూమ్లోకి వెళ్ళేసరికి ఆమె నొప్పికి విలవిల్లాడుతూ మంచం మీద అటు ఇటు దొర్లుతూ ఉండడం చూసి అతని మనసు ఒక్కసారిగా విలవిల్లాడుతుంది. ఆమె దగ్గరకు వెళ్ళి అక్కి లేరా అని గొంతులో బాధతో పిలుస్తాడు ధ్రువ్. అతని మాటకి ఒక్కసారిగా లేచి, తెచ్చావా స్నోగాడికి జంట పక్షిని అని నీరసంగా ఆమె అడిగితే, తెచ్చానులే కానీ ఎందుకే నా దగ్గర నిజం దాచావు, రేపు వెళ్ళేవాణ్ణి కదా.
ఎందుకే చెప్పలేదు, వాణ్ణి నిరాశపరచడం ఏం బాగుంటుందని. అందుకే ఇప్పుడు వచ్చేసావు కదా, నో ప్రాబ్లం. సరే చెప్పు, క్రాంప్స్ మరీ ఎక్కువగా ఉన్నాయా? హాస్పిటల్కి వెళ్దామా? అబ్బా ఇదంతా కామన్లే శ్రీవారు అని మళ్ళీ క్రాంప్ రావడంతో బా అంటుంది. అఖి అయ్యో ఓకే అని కంగారుగా అడుగుతూ హాట్ ప్యాక్ని ఆమె లోవర్ బెల్లీ దగ్గర పెడతాడు. ధ్రువ్ I need hug అని ఆమె పెయిన్లోనే క్యూట్గా అడిగేసరికి ఆమె వెనక్కి వెళ్ళి బెడ్ హెడ్ బోర్డ్ కానుకొని అతని ఒళ్ళోకి ఆమెని అడ్జస్ట్ చేసి కూర్చోబెట్టుకుంటాడు. మంచం మీదనే ఫ్లవర్స్ అండ్ చాక్లెట్స్ కవర్ పెట్టడంతో ఆమెను ఒళ్ళో ఉంచుకొని ఆ కవర్ని అందుకొని చాక్లెట్ తీసి ఇస్తాడు. ఆమె చాక్లెట్ తింటూ కబుర్లు చెప్తూ నిద్రపోతుంది. ఆమె నిద్రపోయినా కూడా ఆమెని అలానే ఒళ్ళో పెట్టుకుంటాడు ధ్రువ్. ఆమె మధ్య మధ్యలో నొప్పికి అటు ఇటు కదులుతుంటే హాట్ ప్యాక్ని ఆమెకి అనుగుణంగా పెడుతూ ఆమె బాధను కూడా అతడు పంచుకుంటూ ఆ రాత్రంతా నిద్రకి దూరం అవుతాడు. అబ్బాయిలు, రీడర్స్ అండ్ లిజనర్స్ ఎవరైనా ఉంటే మీకే చెప్పేది, అమ్మాయిలకి పీరియడ్స్ అనేది చాలా బిగ్ థింగ్. కొంతమందికి అయితే చాలా పెయిన్ ఉంటుంది, కానీ ఆ పెయిన్ భరిస్తూ కూడా వాళ్ళు వాళ్ళ పనులు ఆపకుండా చేసుకుంటూ ఉంటారు. అలాంటి టైంలో మూడ్ స్వింగ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో మీరు కేర్ చేయకున్నా పర్లేదు, కానీ ఇరిటేట్ మాత్రం చేయకండి. అంటే కేర్ చేస్తే ఇంకా హ్యాపీ అనుకోండి. అండ్ మోస్ట్లీ ప్లీజ్ పీరియడ్స్ని ఏదో మంచిది కాదు అన్నట్టు చూసి అమ్మాయిల్ని ఆ టైంలో డిస్కస్టింగ్గా అస్సలు చూడొద్దు. ఆ పీరియడ్సే లేకుంటే మీ పుట్టుకు కూడా ఉండేది కాదు. సో గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఉదయం 6 గంటలకి మెలకువ వచ్చిన ఆకాంక్ష పైకి లేవాలని ట్రై చేస్తుంటే నిద్రలో ఉన్న ధ్రువ్ ఆమెని లేవనివ్వకుండా గట్టిగా పట్టుకొని అతనిలోకి ఆమెని బలంగా లాక్కుంటాడు. అతని పొజిషన్ చూసి రాత్రంతా అతను అలానే నిద్ర లేకుండా ఉన్నాడు అని అర్థమయ్యి అతని వెలకట్టలేని ప్రేమకి ఆమె మనసు రెక్కలొచ్చిన పక్షిలా ఎగురుతూ ఉంటే అతనిలోకి ఇంకా జరిగి గట్టిగా అతన్ని హత్తుకొని అతని గుండెల మీద తల పెట్టుకొని అతని గుండె సవ్వడిని వింటూ మరలా నిద్రలోకి జారుకుంటుంది ఆకాంక్ష. మళ్ళీ తిరిగి 8:30కి లేచి అతని ఉడుం పట్టు ఎలాగోలా వదిలించుకొని లేచి ఫ్రెష్ అప్ అయ్యి అతన్ని లేపకుండానే కిందకి వెళ్తుంది. కిందకి వెళ్ళి చూసేసరికి లక్ష్మి టిఫిన్ ప్రిపేర్ చేస్తుంటే కేజ్ ఇంకా ఓపెన్ చేయకపోవడంతో స్నోగాడు సైలెంట్గా కూర్చొని ఉంటాడు కొత్త పక్షితో. ఆకాంక్ష వెళ్ళి కేజ్ డోర్ ఓపెన్ చేయగానే నిన్న రాత్రి నుంచి ఆకాంక్షని చూడకపోవడంతో బెంగగా వెళ్ళి ఆమె మీద వాలిపోతాడు స్నోగాడు. కొత్త పక్షి మాత్రం దానికి ఆకాంక్ష తెలియక సైలెంట్గా అక్కడే ఉంటుంది. స్నో, మమ్మీ ఏమైపోయావు నిన్న రాత్రి నుంచి? నీ మీద బెంగొచ్చింది మమ్మీ, I miss you. అరే స్నో కన్నులు మిస్ అయ్యాడా నన్ను? చాలీ బంగారం, కొంచెం ఒంట్లో బాగోక త్వరగా నిద్రపోయాను. ఒంట్లో బాగాలేదా? ఏమైంది మమ్మీ నీకు అనుకొని ఆకాంక్ష చుట్టూ ఒక రౌండ్ వేస్తాడు స్నోగాడు. నాకేం కాలేదులే స్నో కన్నా, బాగానే ఉన్నానుగా ఇప్పుడు. ఇంతకీ నువ్వు ఫుడ్ తిన్నావా?
మమ్మీ, ఈ లక్ష్మీ బామ్మ నాకు నా కొత్త పక్షికి ఇంకా గింజలు పెట్టలేదు, నువ్వంటే గుర్తొచ్చింది, నాకు ఆకలిగా ఉంది మమ్మీ అనుకుని వెళ్ళి వాడి ఫుడ్ పెట్టిన దగ్గర వాళ్తాడు. ఆ యాక్షన్ ఆకాంక్షకి వాడు కూడా ఆకలితో ఉన్నాడు అని అర్థమయ్యి వాడికి కొత్త పక్షికి కూడా కలిపి గింజలు వేస్తుంది. రెండు బొజ్జ నిండుగా తిని పక్కన బౌల్లో వాటర్ పెడితే వాటర్ కూడా తాగేసి ఫుల్గా రౌండ్స్ కొట్టడం మొదలు పెడతాయి. ఈలోపు ధ్రువ్ కూడా కిందకి రావడం, ఆకాంక్ష ధ్రువ్ కలిసి బ్రేక్ఫాస్ట్ తినేసి ఆ ఆడపావురానికి పేరు పెట్టాలని కొన్ని పేర్లు చిట్స్లో రాసి ఒక బౌల్లో వేస్తారు. ఆ పక్షిని ఎలాగో స్నోగాడే సెలెక్ట్ చేసుకున్నాడు కాబట్టి ఆ పక్షికి పేరు కూడా వాడికే వదిలేస్తారు. ఆ బౌల్ దగ్గరికి వెళ్ళి ముక్కుతో ఒక చిట్ తీస్తాడు స్నోగాడు. ఆ చిట్టీలో ధ్రువ్ రాసిన డైజీ అని రావడంతో, రే స్నోగా, నువ్వు మీ మమ్మీ పార్టీ అయినా నా డైజీ నా పార్టీరా. డైజీ, ఎస్ ఎస్ నేను నీ పార్టీనే డాడీ. కొడితే ఎగురుకుంటూ పోయి మూసీ నదిలో పడతావు మళ్ళీ. నా డాడీ నీకెందుకు డాడీ అవుతాడు, మూసుకొని మావయ్య అని పిలు. రే ఏంటి అజ్మాయిషి చూపిస్తున్నావు, నీకే కాదు నాకు కూడా కొట్టడం వచ్చు. ఓవర్ యాక్షన్ చేసావనుకో మావయ్యతో చెప్పి బయటికి గెంటిస్తాం మళ్ళీ. అబ్బా చా, వచ్చిందే నిన్న, అప్పుడేంటి తెగ బిల్డప్ ఇస్తున్నావు? అయినా నా కోసం నిన్ను తెచ్చాడు డాడీ, నేనే ఒక మాట అన్నాననుకో నువ్వు మళ్ళీ నీ బర్డ్ షాప్కి వెళ్ళిపోతావు. ఛీ పో, మీ అబ్బాయిలంతా ఇంతే అనేసి స్నోగాడిని ఒక చూపు చూసి కేస్ దగ్గరికి వెళ్ళిపోతుంది. డైజీ అలా సడన్గా వెళ్ళిపోవడంతో ధ్రువ్ ఇంకా ఆకాంక్ష ఒక క్షణం కంగారు పడినా అది కేస్ దగ్గరికి వెళ్ళడంతో రిలీఫ్గా ఫీల్ అవుతారు. ఏంటో ఏం మాట్లాడుకున్నారో ఏమో కానీ ఇందాకటి నుంచి అరుస్తూనే ఉన్నాయి రెండు అని ఆకాంక్ష అంటే, స్నోగాడే డైజీని ఏదో అనుంటాడే అని ధ్రువ్ అంటే, హలో ఏంటి స్నోగాడ్ అంటున్నావు, అయినా డైజీ వచ్చాక నీకు స్నోగాడ్ అంటే చులకన అయినట్టున్నాడు ఏంటి? అలా కాదే, ముందు వీడే కదా అరిచాడు, అందుకే అలా అనుకున్నాను అంతే, కానీ వీణ్ణి నేను ఎందుకు చులకనగా చూస్తానే? ఎందుకు చూస్తానేంటి, ఆల్రెడీ చూసావు నువ్వు, నా బుజ్జి స్నోగాడు పాపం అని అక్కడి నుంచి లేచి కోపంగా రూమ్కి వెళ్ళిపోతుంది ఆకాంక్ష. రే స్నో, ఇప్పుడు నేనేమన్నానరా మీ మమ్మీ అలా అలిగి వెళ్ళిపోయింది? మరి నేనేమన్నానని డాడీ ఆ డైజీ అలా వెళ్ళిపోయింది? ఏంటోరా ఈ అమ్మాయిలు ఎందుకు అలుగుతారో కూడా తెలీదు. సరే నువ్వు పోయి నీ డైజీ సంగతి చూడు, నేను నా శ్రీమతి సంగతి చూస్తా అని ఒక నిట్టూర్పు వదిలి వెళ్తాడు ధ్రువ్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ధ్రువేమో ఆకాంక్ష దగ్గరికి, స్నోగాడేమో డైజీ దగ్గరికి వెళ్తారు. ఆకాంక్ష కిటికీలో నుంచి బయటికి చూస్తూ, ఛ అసలు ఈ మనిషికి బుద్ధి లేదు, కొత్త పక్షి రాగానే అలా ఇలా స్నోగాడిని అన్ని మాటలంటాడు. ఎన్ని రోజులు వాడితో ఆడుకొని అల్లరి చేసి ఈ రోజు వాడిని పక్కన పెట్టేసి డైజీ తన పార్టీ అంటున్నాడు చూడు అంటూ నోట్లో నోట్లో గొనుగుతూ ఉంటే ఆమెను అలా చూసి, అబ్బో అమ్మాయి గారికి ముక్కు మీద కోపం మామూలుగా లేదుగా అని మనసులో అనుకొని బంగారం అని పిలుస్తూ ఆమె దగ్గరికి వెళ్తాడు ధ్రువ్. ఆ పిలుపు విని ఒకసారి అతని వైపు చూసి మళ్ళీ అటువైపు తిరిగిపోతుంది ఆకాంక్ష. ఒసే పిలుస్తుంటే చూసి మళ్ళీ అటు తిరిగిపోతావేంటి రాక్షసి అనేసరికి, అవునవును నీ కళ్ళకి నేను నా స్నోగాడు రాక్షసుల్లానే కనిపిస్తాంలే, నువ్వు నీ డైజీ పెద్ద ఏంజల్స్ కదా మరి.
ఒసే అసలు నేను అలా అన్నానా? ఏమైంది నీకు ఈరోజు? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? పోయే కాలం వచ్చిందిలే, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నాను. ఏ అక్కి, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే కొడతా చెప్తున్నా. కొడతావు కొడతావులే, ఎందుకు కొట్టవు, నీకంతలా అలసైపోయాను అని కళ్ళమ్మట నీళ్ళు పెట్టుకుంటుంది ఆకాంక్ష. ఆమె అలా కన్నీళ్ళు పెట్టుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి, అక్కి బంగారం ఏమైందే అనుకుంటూ ఆమె దగ్గరకు వెళ్ళి వెనుక నుంచి హగ్ చేసుకుంటాడు ధ్రువ్. ఓ నన్ను ఎందుకు హగ్ చేసుకుంటున్నావు, కొడతా అన్నావు కదా అని ఏడుస్తూ అతని కౌగిలి విడిపించుకోవాలని చూస్తూ ఉంటే ఆమె విడిపించుకోవాలి అని చూసే కొద్దీ అతను మరింత గట్టిగా అతనిలోకి ఆమెను లాక్కోవడంతో చేసేదేమీ లేక సైలెంట్గా ఏడుస్తూ నిల్చుంటుంది. బేబీ అసలు ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇలా చిన్న చిన్న వాటికి ఏడ్చి ఎందుకు ఎనర్జీ మొత్తం వేస్ట్ చేసుకుంటావు అసలు? నువ్వు ఇలా ఏడవడం నాకు చాలా విచిత్రంగా ఉంది తెలుసా? నువ్వు అలా అంటుంటే మరేం చేయను అని ఆమె ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తుంటే, అబ్బా ముందా ఏడుపు ఆపు బంగారం, ఎందుకు ఏడుస్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు తెలుసా? అసలు నేను ఏమన్నాను స్నోగాడిని, దానికి నువ్వెందుకు అంత ఏడుస్తున్నావు బేబీ? చిన్న విషయాన్ని ఇంతలా ఆలోచించి ఇలా ఏడవడం కరెక్ట్ కాదురా అని ధ్రువ్ నెమ్మదిగా అనేసరికి వెనుక నుంచి హత్తుకున్నది కాస్త ముందుకు తిరిగి, I'm sorry Dhruv, నిన్ను నేను బాగా ఇబ్బంది పెడుతున్నాను కదా, I'm really really sorry, నీదేం తప్పులేదు, నేనే ఓవర్గా రియాక్ట్ అయ్యాను అని అతనికి సారీ చెప్పడం మొదలు పెడుతుంది ఆకాంక్ష. బేబీ ఇప్పుడు సారీ ఎందుకు చెప్తున్నావురా అని ఒక్క క్షణం ఆలోచించి, ఓహో ఇదంతా పీరియడ్స్ వల్ల వచ్చిన మూడ్ స్వింగ్సా అనుకొని, బంగారం ఈరోజు కుకింగ్ మన ఇద్దరం కలిసి చేద్దామా అని అడుగుతాడు ధ్రువ్ ఆమె మూడు మార్చాలని. వీళ్ళని ఇక్కడ వదిలేసి డైజీ స్నో దగ్గరకు వెళ్దాం పదండి. డైజీ కేసు మీద కూర్చొని ఉంటే ఆమె పక్కకు వెళ్ళి కూర్చొని, hey Daisy I'm so sorry అంటాడు. డైజీ, నాకేం అక్కర్లేదు పో, అనాల్సినవన్నీ అనేసి ఇప్పుడు వచ్చి సారీ చెప్తే it's okay అని నీతో నార్మల్గా మాట్లాడాలా? అబ్బా డైజీ అలా కాదు, నా మాట విను, నేను కావాలని అలా అనలేదు, నాకు వాళ్ళు మమ్మీ డాడీ కదా, సో కొంచెం కోపం వచ్చింది అంతే, అందుకనే అలా నీ మీద కోపడ్డాను. డైజీ, ఇప్పటి నుంచి నేను కూడా ఈ ఫ్యామిలీ మెంబర్నే కదా, నన్ను అలా వేరు చేయడం ఏం బాలేదు. స్నో, హీహీ అందుకే కదా క్యూటీ సారీ చెప్తున్నా, ఈ ఒక్కసారికి క్షమించే, నెక్స్ట్ టైం నుంచి ఇలా చేయను, ప్లీజ్ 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 అని వాడు క్యూట్గా అడిగేసరికి డైజీ కూడా అలకపాన్పు దిగి, సరేలే అంతగా బ్రతిమలాడుతున్నావు కాబట్టి ఈసారికి వదిలేస్తున్నా. స్నో, అమ్మయ్యా నా డైజీ కరుణించింది కాబట్టి ఇక నేను హ్యాపీ. హే మర్చిపోయా, నీ నేమ్ నీకు నచ్చిందా? డైజీ, హా పర్లేదులే బాగానే ఉంది అని కొంచెం బెట్టు చేస్తుంది డైజీ. ఈలోపు ఆకాంక్ష ఒప్పుకోవడంతో వంట చేద్దామని కిందకొస్తారు ధ్రువ్ మరియు ఆకాంక్ష. ఆ జంట పక్షులు రెండు అలా కూర్చొని ఉండడం చూసి వాళ్ళు కూడా కలిసిపోయారు అని అనుకొని ఇద్దరు కిచెన్లోకి వెళ్ళి లక్ష్మీ ఆంటీని బయటికి తోసేస్తారు. ఇద్దరూ కలిసి ఏం రచ్చ చేస్తారో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.
మంచి మంచి కమెంట్స్ పెట్టండి అబ్బా, తక్కువ అయిపోతున్నాయి కమెంట్స్ రోజు రోజుకి. సో చూసుకొని అందరూ కమెంట్స్ పెట్టేస్తే మేము హ్యాపీ అయిపోతాం. ఇట్లు మీ Sowjanya Priya. Thanks for watching. Bye.